నమస్కారం అండి ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఇచ్చినటువంటి షాక్ నుండి మాజీ ఎమ్మెల్యే గణేష్ ఇంకా కోలుకున్నట్లు లేదు వాస్తవ పరిస్థితులు గమనించకుండా ఏవేవో పిచ్చి మాటలు ఆడుతున్నాడు ఆ పిచ్చి మాటలు వింటుంటే గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తడుకున్నట్లుంది నేను ఎందుకు ఈ మాట్లాడుతున్నానంటే రాత్రి గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్ర గారు స్వయంగా ఇసుక ఇసుక పంపిణీ చెయ్యొద్దు అందులో భారీ దోపిడీ జరిగింది ఆ లెక్కలను తేల్చండి కారకులు ఎవరైతే ఉన్నారో వారిపై చర్యలు తీసుకోండి అప్పటి వరకు పంపిణీ చెయ్యొద్దు అని చెప్పేసి మైనింగ్ అధికారులకి ఆర్డిఓ గారికి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారండి ఆ ఆదేశాలు ఇచ్చారన్న విషయాన్ని ఈ గణేష్కి తెలియగానే ఒక భయం పుట్టుకొని నిద్ర అయితే మాత్రం ఆయనకు పట్టడం లేదండి ఆ పట్టు నిద్ర పట్టకపోవడం వల్ల అందుకే ఆయన ముందుగా టీడీపీ నాయకులు ఐదు కోట్లు విలువైన ఇసుక దోపిడీకి పాల్పడుతున్నారు అని అంటూనే మరోపక్క ఇసుక యాడ్ లో ఎనభై వేల టన్లు ఉండాల్సినటువంటి ఇసుక కేవలం నలభై ఐదు వేల టన్నులు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు మిగతాది టీడీపీ వాళ్ళము దోచుకుపోతున్నారని చూసి చెప్తున్నాడు మీకు ఈ పాయింట్ మీకు అనుకుంటాను ఒక పక్క ఐదు కోట్లు విలువైన ఇసుకను దోచుకుంటున్నారు అని అంటూనే ఎనభై వేల టన్నులు ఉండవలసిందమ్మో నలభై ఐదు వేల టన్నులే ఉన్నది అని అధికారులు చెప్తున్నారు దాన్ని టీడీపీ నాయకులు దోచుకోబోతున్నారని జోచి చెప్తున్నాడండి బాబు గణేష్ మీ ఆరోపణలో వాస్తవం ఉందని అనుకుంటే అధికారుల్ని మీడియా వారిని వెంట పెట్టుకొని ఆ కొలతలు వేయొచ్చు కదా కొలతలు వేయకుండా ఈ కొబ్బరిలన్నీ ఎందుకు అంతేకాకుండా మీరు మీడియా ముందు మాట్లాడేటప్పుడు నిజాలు మాట్లాడటం నేర్చుకోండి అంతేగాని ఆ సమంజసం కానీ మాట్లాడి ఈ గత ఐదు సంవత్సరాల్లో ప్రజల మభ్య పెట్టినట్టు కూడా ఇప్పుడు కూడా ప్రజల మభ్యం పెడదామంటే కుదరదు ఇకనైనా ఒక విషయం చెప్పదలుచుకుంటాను నేను ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇసుక వ్యాపారస్తుల్ని నీ చుట్టూ వెంట పట్టుకొని ఇప్పటి వరకు కోట్ల రూపాయలు దోచుకున్నది కాకుండా ఇప్పుడు ఆ లెక్కలు తేదడానికి మా నాయకులు అయ్యన పోతుడికి సిద్ధమయ్యేసరికి ఆ నువ్వే స్వయంగా దొంగ దొంగ అని అందరినీ తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నావు ఇక నీ ఆటలు సాగో ఆ ఇసుక దాంట్లో ఎవరైతే దాంట్లో బాధ్యులు ఉన్నారో ఆ ఇసుక ఎవరైతే దొంగలు ఇచ్చారో వారిపై చర్యలు తప్పో మీ ఆటలు తెలుగుదేశం ప్రభుత్వంలో సాగో నుంచి నుంచైనా సరే వాస్తవాలు మాట్లాడి ప్రజలకు నిజాలు చెప్పాలి తప్ప నువ్వు చేసే తప్పుల పనులు నువ్వు చేసే దొంగతనాలు కప్పు దొంగ దొంగ నరిస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేరని చెప్పేసి హెచ్చరిస్తున్నాను Yeah!